దేశంలో గత 2 రోజులుగా తగ్గిన బంగారం, వెండి ధరలకు బ్రేక్ పడింది. గురువారం ఉదయం నాటికి బంగారం, వెండి ధరలు బలమైన గ్లోబల్ ట్రెండ్, స్థానిక నగల వ్యాపారుల డిమాండ్ సహా పలు అంశాల నేపథ్యంలో బులియన్ మార్కెట్లో ఈ రెండు లోహాల ధరలు తిరిగి ఊపందుకున్నాయి. ఈ నేపథ్యంలో గురువారం దేశ రాజధాని ఢిల్లీలో 99.9% స్వచ్ఛత కలిగిన 10 గ్రాముల బంగారం ధర 290 పెరిగి 77,680కి చేరుకుంది. వెండి కూడా స్వల్పంగా పెరిగింది. దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 77,680 రూపాయలు ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 71,210 రూపాయలు పలుకుతోంది. ముంబైలో 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 77,570 రూపాయలు. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 71,110 రూపాయలుగా ఉంది. కోల్కతా, కేరళ, బెంగళూరులోనూ ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇటు చెన్నైలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 77,570 రూపాయలు. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 71,060 రూపాయలు పలుకుతోంది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలోనూ ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇక వెండి విషయానికొస్తే గురువారం ఉదయం నాటికి కిలో 200 రూపాయలకు పైగా పెరిగి దాదాపు అన్ని ప్రధాన నగరాల్లోనూ కిలో వెండి 98,100 రూపాయలుగా ఉంది.